ఇమీడియట్లీ రాత్రికి రాత్రి నేను మాట్లాడి ఇమీడియట్లీ మీరు అందరూ కూడా మా పార్టీ నాయకులు మీరు ఇమీడియట్లీ ఏర్పాట్లు చేయమని నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎవరో వ్యక్తిగతంగా ఇంకేదో ఏం కాన్సెప్ట్ కాదు. ఇక్కడ కుల మతాలకు అతీతంగా అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం పార్టిసిపేట్ చేస్తున్నారు, పార్టీలకు అతీతంగా భాగస్వాములు అవుతున్నారు. ఈ రోజు ఆ కార్యక్రమంలో ఈసారి కూడా మహిళలను ఎక్కడ కూడా చిన్న చూపు చూడకుండా తప్పకుండా ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ప్రత్యేకించి నేను మాట్లాడి ఇదంతా కూడా ఏర్పాటు చేయించడం అనేది జరిగింది. కాబట్టి మహిళలందరికీ నేను కోరుకుంటున్నా, ఈ యొక్క బతుకమ్మ కార్యక్రమాన్ని 9 రోజుల పాటు ఎంగిలిపూల బతుకమ్మ నుంచి సద్దుల బతుకమ్మ వరకు 9 రోజుల పాటు ఒక్కొక్క యాంగిల్లో అనేక పాటలు పాడుతూ ఒక్కొక్క బతుకమ్మకి ఒక్కొక్క పాటలు పాడుతూ గతంలో మా అమ్మలు కావచ్చు, మన నానమ్మలు కావచ్చు, ప్రత్యేకించి పాటలు పాడకుండా ప్రత్యేకించి ఈ యొక్క బతుకమ్మని మనం పేర్చేటువంటి వాళ్ళం. కానీ అది రాను రాను ఆ సాంప్రదాయం తగ్గిపోయి డీజేలను పెట్టి మనం బతుకమ్మలు పాడే పరిస్థితి వచ్చింది. అది మంచి సాంప్రదాయం కాదు. మన సాంప్రదాయానికి విరుద్ధంగా మనం ప్రయాణం చేస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా యువతులను కోరుతున్నా, ఎందుకంటే అవ్వల దగ్గర పాటలు ఉంటాయి, కానీ ఆ అవ్వలు పాటలు చెప్దామంటే డీజే అని యువతలు కోరుకుంటారు. దాంతో ఆ యువతలతో పాటు మహిళలు కూడా అందరూ కూడా డీజేలను పెట్టి ప్రత్యేకించి మరి బతుకమ్మ పాటలు పాడడం, ఈ బతుకమ్మే కాకుండా దసరా పండుగకు సంబంధించిన పాటలు కావచ్చు, ఇంకా ఏదైనా సంక్రాంతికి సంబంధించిన పాటలు కావచ్చు, ఈ రోజు పెద్ద అవ్వలు చాలా మంచి మంచి పాటలు పాడతారు. ఆ పాడే పాటల్లోనే మన సాంప్రదాయం, మన నడవడిక దాగి ఉంది. ఆ యొక్క సాంప్రదాయాన్ని ఈ రోజు పాట రూపంలో, డీజే రూపంలో మనం పెట్టడం వల్ల మన సాంప్రదాయాన్ని మనం మర్చిపోని వాళ్ళం అవుతాం. కాబట్టి నేను ఇప్పటికే 2-3 చోట్ల నేను తిరిగి నేను చాలా సందర్భాల్లో ఒకటే సజెస్ట్ చేశాను, మీరందరూ కూడా పాటలు పాడడానికి ప్రయత్నం చేయండి. భవిష్యత్తులో ఈ డీజేని కేవలం ఇట్లా మాట్లాడడానికి పనికి రావాలి డీజే తప్ప ఎక్కడ కూడా డీజేని పాటలు పెట్టి మనం ఎగిరే పరిస్థితి రాకుండా చూడాలంటే మళ్ళా పాతతరం పాటలే మనం గుర్తు చేయాలి. ఆ రకంగా వచ్చిన మహిళలందరూ కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకునేది ఒకటే, మీరందరూ కూడా పాటల్ని నేర్చుకోండి. తప్పకుండా మన చెల్లెలకి, మన అక్కలకి నేర్పియండి. పెద్దవాళ్ళ దగ్గర మీరు కూడా పాటలు నేర్చుకోండి. ఈ రోజు ఇంటర్మీడియట్ చదువుకునే విద్యార్థులు కావచ్చు, 10th చదువుకునే విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా చిన్న పిల్లలే కావచ్చు, ఎవరైతే మాట్లాడగలుగుతారో వాళ్ళందరూ కూడా ఈ రోజు 5-6 సంవత్సరాలకు సంబంధించిన పిల్లలు కూడా దారుణంగా పాటలు పాడే పరిస్థితి మనం టీవీలో చూస్తున్నాం. అలాంటి పాటల్ని కూడా ఇలాంటి దాంట్లో ప్రదానం చేసినప్పుడు ఒక మంచి ప్రైజ్ మనీని పెట్టండి. తప్పకుండా అట్లాంటి ప్రైజ్ మనీని ఇస్తూ వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయడం చాలా సందర్భాలు చెప్పినప్పుడు కొన్ని చోట్ల నేను ప్రైజ్ ఇచ్చిన, మీకు పాట వస్తుందంటే మాకు పాట రాదు, మరి ఎట్లా ఎగురుతారంటే మేము డీజేలో పెట్టి మేము పాటలు పాడుతున్నాం సార్, అదే రకంగా మేము పాడుకుంటాం, మేము ఎగురుతామని చెప్తారు. అది కాదు, స్వయంగా పాట ఎవరైతే పూర్తిగా పాడతారో అలాంటి వాళ్ళకు మంచి ప్రైజ్లను ఎంకరేజ్మెంట్ చేశాడు. మీ వాడకట్టలో మీరు ప్రైజ్లను ఏర్పాటు చేయండి. అప్పుడే మన సాంప్రదాయాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా మిమ్మల్ని అందరినీ కోరుకున్నదే, విజయదశమి సందర్భంగా మరి ఈసారి ఇక్కడ ఈ ప్రాంత వాసులకి, ఖానాపూర్ నియోజకవాసులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఒక పేద బిడ్డగా మీరు నాకు ఒక మంచి అవకాశాన్ని కల్పించారు, ఒక ఎమ్మెల్యేని చేశారు. మరి పోయినసారి కూడా నేను రావడం జరిగింది, ఈసారి కూడా రావడం అనేది జరిగింది. తప్పకుండా నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా, మీ కుటుంబంలో అంత మంచిగా జరగాలి. అదేవిధంగా మీరందరూ కూడా ఏదైనా మంచి కార్యాన్ని స్టార్ట్ చేసినప్పుడు అది విజయవంతంగా పూర్తి కావాలి. ఉద్యోగాలు వచ్చిన మీ పిల్లలకు ఉద్యోగాలు రావాలి. అదేవిధంగా రాజకీయానికి కూడా మంచి అవకాశాలు దొరకాలని మనస్ఫూర్తిగా నేను నమ్మే దేవుడిని, జంగుబాయి దేవుడిని నమ్మించి మరి మీ అందరికి కూడా వేడుకుంటూ ఈ విజయదశమి శుభ సందర్భంగా మీ అందరు కూడా మనస్ఫూర్తిగా, మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ నుంచి తప్పకుండా భవిష్యత్తు, అందుకే రాష్ట్రంలో కూడా ఈ యొక్క బతుకమ్మకి సంబంధించిన అంశం మీ అందరికీ వాట్సాప్ రూపంలో మనం అందరం కూడా చూస్తున్నాం. ఈ రోజు ప్రపంచంలోని అత్యంత ఎత్తైన బతుకమ్మని ఈ రోజు మన రాష్ట్రంలో పేర్చడం అనేది జరిగింది. అదేవిధంగా 13,000 పైచిలుకు మహిళలతోటి బతుకమ్మని ఆడుతూ ఈ రోజు రెండు గిన్నిస్ బుక్ మనము మహిళలకి దక్కించుకోవడం జరిగింది. ఆ యొక్క రికార్డ్ అంతా కూడా మహిళలకే దక్కుతుంది. కాబట్టి ఈ రోజు గిన్నిస్ బుక్ లో ప్రపంచంలోని అత్యంత ఎత్తైన బతుకమ్మ, దాంతో పాటు అతి ఎక్కువ మంది మహిళలతోటి బతుకమ్మ ఆడించడంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా టూరిజం శాఖ మంత్రులు మరి మన శ్రీనివాస్ రెడ్డి గారు, మరి జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా ఎవరైతే మహిళలు కొండ సురేఖ గారు కావచ్చు, సీత గారు, వాళ్ళందరూ కూడా కలిసి ప్రత్యేకించి బతుకమ్మలో ప్రత్యేకమైన ఒక రికార్డుని సృష్టిద్దామనే ఆలోచనతోటి ఆ 10 సంవత్సరాలు జరిగిన పనిని మరి ఈ 2 సంవత్సరాల లోపల ఆ కార్యాన్ని నెరవేర్చారు. నిజంగా ఇదంతా ఈ క్రెడిట్ అంతా ఈ యొక్క నా అక్కలకి, నా చెల్లెలకి, మా అమ్మలకే ఆ క్రెడిట్ అంతా కూడా గిన్నిస్ బుక్ రికార్డు కూడా దక్కుతుందని.